రెండు తెలుగు రాష్ట్రాల విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులకు క్షమాపణ చెప్పిన గరికెపాటి నర్సింహ్మ రావు. ఒక 6 రోజుల క్రితం గరికెపాటి నర్సింహ్మ రావు స్వర్ణకారుల పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయాన్ని Om Vishwakarma TV channel MD Kondoju Narasimhachari అట్టి విషయాన్ని ఆడియో రూపంలో, వీడియో రూపంలో రెండు తెలుగు రాష్ట్రాల స్వర్ణకారులకు వాట్సాప్ గ్రూపులలో పెట్టి తెలియచేయడం జరిగింది. అట్టి విషయం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ స్వర్ణకారులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేసి గరికెపాటితో క్షమాపణ చెప్పించి విశ్వబ్రాహ్మణుల కోసం వెటకారంగా మాట్లాడితే పంచ ఊడిపోతుందని నిరూపించారు. పలుచోట్ల పోలీస్ స్టేషన్లో కేసులు కూడా పెట్టారు. ప్రత్యేకంగా భీమవరం స్వర్ణకారులకు ధన్యవాదాలు.
స్వర్ణకారులు.
పశ్చిమ గోదావరి జిల్లా మరియు ఆంధ్ర భీమవరం విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున హృదయపూర్వక నమస్కారం. అయ్యా, మీరు ఇప్పుడే అన్నారు, 2006లో ఒక ప్రవచనాల్లో భాగంగా ఇవన్నీ వచ్చినాయి అని అన్నారు. అది వాస్తవం అయి ఉండొచ్చు.
అది కార్యక్రమం సాహిత్యంలో హాస్యం అంటే ప్రవచనం కాదు. ప్రవచనం అంటే ఆధ్యాత్మికం కాదు. కార్యక్రమం పేరే హాస్యం.
ఇది ఏ రకమైన హాస్యం అయినా ఇది ఒక వ్యవహారమే కాదు, మొత్తం అంతా కూడా దయచేసి మా మనోభావాలు దెబ్బ తీసే విధంగా మరి అది ఏ కార్యక్రమంలో ఎలా జరిగింది అనేది వేరే విషయం. అయినా అది తప్పు తప్పే.
తప్పే, అనుమానం ఏముంది?
కనుక మీరు మా విశ్వబ్రాహ్మణ మనోభావాలకి ఏ రకంగానూ ఇబ్బంది లేకుండా జరిగి ఈ శిల్పం కూడా మాదే.
శిల్పం కూడా మారింది. అందులో వృత్తుల్లో భాగంగా స్వర్ణకారులు, బంగారు పని చేసేది స్వర్ణకారులు. అది విధానాలన్నీ కూడా మారుతూ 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 ఇప్పుడు పట్టణ స్థాయిలో కొన్ని ల్యాండ్ అయినాయి. ఇప్పుడు మాకు ఒక రకమైన సమస్యలు కాదండి అయ్యా, ఎన్ని రకాల సమస్యలు ఉంటే బంగారం రేటు పెరిగిపోయింది, వృత్తి తగ్గిపోయింది. మా పనుల్లో బెంగాలీ పనివారు ఇక్కడ పూర్తిగా జాయిన్ అయ్యారు. ఏమంటే మేము ఒక రూపాయికి చేస్తున్నాం అనుకోండి, వాళ్ళు 90 పైసలకి చేస్తున్నారు, లేకపోతే 80 పైసలు చేస్తున్నారు. కానీ వాళ్ళకి మాకు ఏంటంటే ఒక శాలరీ పురమాయించేప్పుడు బెత్తాయింపు అనేది ఉంటుంది. ఎక్కడ ఏది ఈ మూతకి ఏమి ఉండాలి, దేనికి ఏమి ఉండాలి అనేది. వాళ్ళకి అలా కాదు, ఒక శాలరీ పురమాయిస్తే ఏదైనా అలా చేసుకుని వెళ్ళిపోతారు. దాని మందికి దీని మందికి చాలా తేడా ఉంటుంది.
చేసేటప్పుడు తరుగు ఉంటుంది కదా సహజం.
ఎన్ని పనులు ఉన్నాయండి. బంగారం ఈ అన్నిటిలో కూడా వ్యాపారం వాణిజ్యంలో వాణిజ్యం చేసుకునే వాళ్ళంతా పూర్తిగా మమ్మల్ని తొక్కేశారు.
ఈ మధ్యలో ఎప్పుడూ లేదు, ఇక ముందు ఎప్పుడూ రాదు అటువంటి. అందుకని నేను ఆయన చెప్పింది సరదా కోసమే చెప్పినా, నేను నవ్వుతూనే చెప్పాను. ఆ వీడియో మళ్ళీ చూసాను, ఎప్పుడరా బాబు అని మళ్ళీ చూసాను. నేను నవ్వుతూ మామూలుగా వ్యంగ్యంగానే, వెటకారం కూడా లేదు అందులో, వారి పట్ల సానుభూతితో యుక్తిగా తెలివిగా తప్పించుకున్నాడు. ఇదే గురువులకు పంగనామాలు పెట్టడం అంటే గురువు ఏదైనా వ్యూహం చేసి మాయ చేద్దామని చూస్తే ఈయన ప్రతిమాయ చేసి తప్పించుకున్నాడు తెలివిగా అన్న భావంతో చెప్పాను. ఆయన మనం ఏ ఉద్దేశంతో చెప్పినా వారికి అది బాధ కలిగింది, చాలా స్పష్టంగా తెలుస్తుంది ఆ విషయం. అందుకని విశ్వబ్రాహ్మణ సోదరులు ఎవరు బాధపడినా సరే నాకు బాధ కలిగినట్టే లెక్క, నా కొడుకు బాధపడినట్టే లెక్క. ఈ కులం కాదు ఏ కులమైనా అంతే, ఏ కులాన్ని నేను తక్కువ చేసి మాట్లాడు. మనకు కావాల్సింది హిందూ ధర్మం, భారతీయ సంస్కృతి. దానికోసం పూర్తిగా హిందూ ధర్మం, భారతీయ సంస్కృతి, అన్ని కులాల వాళ్ళం ఇవాళ పోరాడవలసింది. ఇతర మతాలు రకరకాల ప్రచారాలు చేసి మనం కించపరుస్తున్నాం. ఎంత కించపరుస్తున్నాయండి! ఒక సినిమా వాళ్ళు ఒక పెద్ద మనిషి నేను పేరు చెప్తే బాగుండదు, ఎన్ని రకాల హిందూ మతాన్ని కించపరుస్తున్నారని వాళ్ళు మాట్లాడు. ఆ విషయాల మీద మనం సంఘటితం చేయలేకపోతాం. అందుకని మేము ఇంకా నోరేసుకొని ఏదో బ్రాహ్మణ జనం ఎత్తినందుకు మాకు భగవంతుడు వాక్కు ఇచ్చాడు కాబట్టి ఏదో రకంగా దాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో కులం దాటి కాస్త ముందుకెళ్ళి మనం మతం, ధర్మం, సంస్కృతి గురించి ఆలోచించాలని మాట్లాడతాం. అది కూడా హాస్య కార్యక్రమం. అయినా ఏదైనా సరే నేను చెబుతున్నా, ఒక్క మనిషి బాధపడినా నేను బాధపడినట్టే అనుకుంటా. నాకు శంకరాచార్య శిష్యుడిగా చదువుకున్న వ్యక్తిగా అర్థమవుతుంది. ఓ చీమకి నాకు తేడా తెలియదు, చీమ బాధపడినా మనం బాధపడినట్టే. ఎంతమంది బాధపడకపోతే ఇక్కడ రారు కదా. లేకపోతే నా మీద ఎంత మీ అందరి ప్రేమతో కదండి నేను పద్మశ్రీ గెలుచుకున్నది. వేళ అనుమానం ఏదైనా ఉందండి అందులో? నా వెనకాల ఏ రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయవు మీకు తెలుసు. నిష్కర్షగా విమర్శలు చేస్తుంటే ఎవరు మన పేరు అక్కడ సపోర్ట్ చేయలేము. చేస్తే నమస్కారం, నేనేం చేయలేను, ఇంకా సౌహృదయం ఉందన్నమాట. కానీ వచ్చిందంటే అందరూ ఉన్నది ఏంటంటే మీ కుల అన్ని కులాల వాళ్ళు మాకే వచ్చినట్టుంది, మాకే వచ్చినట్టుంది అంటే ఎంత గౌరవం ఉండేది.
అది ఎప్పుడో జరిగిపోయింది కాబట్టి అది ఇప్పుడు ఏదో పొరపాటున ఏదో పాత వాటిలో భాగం మనకి ప్రచారం వస్తారు కానీ పాత బయటకు వస్తాయి కదండి సరే వస్తే వచ్చి. అందుకని మేము అందరూ ఎంతో బాధపడకపోతే ఇక్కడ రారు కాబట్టి జరిగిన దానికి నేను మన్నించవలసిందిగా కోరుతాను, ఏం సందేహం లేదు. మీరు అంత బాధపడితే నేను బాధపడినట్టు కదా, నా కుటుంబం బాధపడినట్టు కాదు. వేరే ఎక్కడ నుంచి వస్తుంది మేము చెప్పేది మీ అందరి బాగు కోసం మనం అంతా బాగుండాలి కానీ బాధపడ్డాను కాదు. అంచేతనం ఇక అసలు ప్రసక్తి రాదు ఎప్పుడు, అది ఎప్పుడో 16 ఏళ్ల క్రితం ఉంది. అయినా దేనికి నేను మీరు ఎంత బాధపడుతున్నారో అంత బాధపడుతున్నాను ఇవాళ. ఇవాళ నేను ప్రవచనం చెప్పగలిగే స్థితిలో లేని. ఇవాళ 6ంటికి నేను ప్రవచనం చెప్పాలి, అష్టావక్ర గీత చెప్పడమే చాలా కష్టం.
మీరు చాలా బాగా.